ఎవరు అడిగిన అదేగా సమా మీరు అడిగిన మీరు తిప్పి తిప్పి అడుగుతారు అంతే చెప్పండి మంత్రి గారు చాలా కళాతీతం అయింది మీ ధర్మ కూడా నేనే చెప్పేస్తా అధ్యక్ష ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ అధ్యక్ష అక్కడ వెయ్యి రూపాయల ప్రాణం అనుకుంటే మనం దేనికి తోకం వేస్తామో ఒకసారి సభ్యులు అర్థం చేసుకోవాలి అధ్యక్ష అది వెయ్యి రూపాయల వరకు మనకి ఈ రోజు ఒక సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అధ్యక్ష సుప్రీం కోర్ట్ గైడ్ లైన్స్ ప్రకారం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ లో జివో నెంబర్ ట్వంటీ వన్ ఇది ఎప్పుడు ఇచ్చిన జివో అంటే అధ్యక్ష ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవైలో ఇచ్చిన జివో అధ్యక్ష వెయ్యి రూపాయలు ఫైన్ విధించాలి హెల్మెట్ లేకుండా అనేది ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన యాక్ట్ ఇది సో నేనేమంటానంటే అధ్యక్ష ఇక్కడ వెయ్యి రూపాయల వరకు అంటే వంద రూపాయల చలనం నుంచి వెయ్యి రూపాయల చలనం వరకు మార్చారు అంటేనే ఎక్కడ కూడా మార్పు రావట్లేదు ప్రతి తల్లిదండ్రులు చాలా మంది తల్లిదండ్రులకి ముఖ్యం కడుపు కోత మిగిలిపోతుంది హెల్మెట్ లేకుండా నడపడం వల్ల మనం జాగ్రత్తగా వెళ్ళినా కూడా అవతల జాగ్రత్తగా రాకపోయినా కూడా యాక్సిడెంట్ అయితే అక్కడ చనిపోయే పరిస్థితులు ఉన్నాయి హెడ్ భూమికి తగిలి చనిపోయే పరిస్థితులు ఉన్నాయి వీటన్నిటి నేపథ్యంలో వేసిన పరిస్థితి అధ్యక్ష దీనికి సంబంధించి అధ్యక్ష సుమారుగా మళ్ళీ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం అధ్యక్ష అంటే సుప్రీంకోర్టు కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ ఎంత ఇనిషియేషన్ తీసుకుందంటే దీని మీద డెఫినెట్గా జాతీయ రహదారి భద్రతా మండలి అని చెప్పి అదొకటి రాష్ట్ర రహదారి భద్రతా మండలి అని రెండు కమెంట్స్ చేసుకుని ఈ జాతీయ భద్రతా రహదారి మండలికి సీఎం గారిని చైర్మన్ గా పెట్టి అదేవిధంగా మనకి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ని విధంగా ఆల్ డీజీపీస్ ని ఇందులోని ఒక సభ్యులుగా ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం డెఫినెట్ గా ఒక టూ టైమ్స్ అయినా వాళ్ళు కూర్చొని దీని మీద రివ్యూ చేయాలి అధ్యక్ష అదేవిధంగా స్టేట్ కి సంబంధించి అదేవిధంగా డిస్ట్రిక్ట్ కి సంబంధించి ఒక్కొక్క కమిటీలు ఏర్పాటు చేశారు అధ్యక్ష స్టేట్ కి సంబంధించిన దాంట్లోని కూడా ఇమీడియట్ గా మనకి మళ్ళా సీఎం గారిని అదే విధంగా డీజీపీ డీజీపీ గారిని రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్స్ నిర్ఎన్ ఆర్ఎన్వి మినిస్టర్ని కూడా ఇన్వాల్వ్ చేసి మళ్ళీ కమిటీ ఏర్పాటు చేసుకుని ప్రతి నెల కంపల్సరీగా దీని మీద ఒక రివ్యూ కూర్చునే పరిస్థితులు వచ్చినాయి అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష ఈ రోజు మన మనకి డిస్ట్రిక్ట్ లెవెల్ లో వచ్చేసరికి కలెక్టర్ చైర్మన్ గా ఉండి మళ్ళీ ఎస్పీ ఒక సభ్యుడిగా ఉండి అక్కడ కూడా మనకి ప్రతి పదిహేను రోజులకి ఒకటి డెఫినెట్ గా రివ్యూ చేసుకోవాలి దాని మీద మెసేజ్ పాటించాలి అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఆర్డర్ అధ్యక్ష యాజ్ పర్ దాట్ మనం మనం పనిచేస్తూ అన్ని విభాగాలతోని కూడా కోఆర్డినేట్ చేస్తూ ఈ మధ్య కాలంలో రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అదేవిధంగా ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ కలిపి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిపి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా క్రియేట్ చేయడం కూడా జరుగుతుంది అధ్యక్ష ప్రతిసారి అదేవిధంగా అధ్యక్ష రోడ్ యాక్సిడెంట్లు జరగకుండా బ్లాక్ స్పాట్స్ సుమారుగా తొమ్మిది వందల అరవై ఒకటి బ్లాక్ స్పాట్స్ కూడా మేము ఐడెంటిఫై చేసి దగ్గర దగ్గర వెయ్యి నూట పదిహేడు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఎప్పటికెప్పుడు అక్కడ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అక్కడ కాపలా పెట్టి వాళ్ళు డ్యూటీ లేచి ఇంత పని చేస్తున్నా కూడా ఎక్కడో ఒక యాక్సిడెంట్ జరుగుతూనే ఉంటుంది అధ్యక్ష ఆ యాక్సిడెంట్ అనేది నిర్లక్ష్యం కారణంగా జరుగుతుందా లేకపోతే రోడ్డు ప్రా రోడ్డు వల్ల ఏదైనా అన్ఫార్చునేట్లీ జరుగుతుందా ఇందువల్ల జరిగిన అధ్యక్ష కొన్ని ప్రాణాలు అయితే పోతున్నాయి అధ్యక్ష ఇందాక మనం అబ్జర్వ్ చేసుకుంటే అధ్యక్ష రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధ్యక్ష ఫ్యాటల్ యాక్సిడెంట్స్ నాన్ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ గురించి చూసుకుంటే అధ్యక్ష దగ్గర దగ్గర ఒక ఈ నాలుగు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఒకటిలో ఏడు వేల ఐదు వందల ఎనభై ఐదు ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అధ్యక్ష ఒక్క సంవత్సరంలో అతి ఘోరమైన యాక్సిడెంట్లు జరిగినవి రెండు వేల ఇరవై రెండులో ఏడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది అధ్యక్ష రెండు వేల ఇరవై మూడులో ఏడు వేల ఐదు వందల పదహారు అధ్యక్ష రెండు వేల ఇరవై నాలుగులో ఆరు వేల తొమ్మిది వందల రెండు అధ్యక్ష అంటే సుమారుగా అతి ఘోరమైన ప్రమాదాలు ఎన్ని జరిగినాయో జస్ట్ సభ్యులకు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం అదేవిధంగా నాన్ ఫ్యాట్ లైక్సెన్స్ చూసుకుంటే అధ్యక్ష పదివేలు దాటినాయి అధ్యక్ష అన్ని కలిపి వీటిలోని అధ్యక్ష కేవలం హెల్మెట్ లేని కారణంగా రెండు వేల ఇరవై ఒకటిలో అధ్యక్ష రెండు వేల ఐదు వందల డెబ్బై ఏడు మంది చనిపోయారు అధ్యక్ష కేవలం హెల్మెట్ లేకపోవడం వల్ల ఇక్కడ మీరే ఆలోచించుకోవాలి ఈ వెయ్యి రూపాయల ఫైన్ అన్నది రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా మొదలు పెట్టలేదు టు బి ఇంప్లిమెంటెడ్ ఇంకా ఇంప్లిమెంట్ చేయడానికి మేము ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాం కానీ కొన్ని చోట్ల పైలట్ ప్రాజెక్ట్ కింద కొంత మూమెంట్ అనేది జరిగింది మీరు అక్కడ ఉన్న జరిగిన సిచ్యువేషన్ మీరు చెప్తున్నారు కానీ స్టేట్ మొత్తంలో ఎక్కడ వెయ్యి రూపాయలు అన్నది ఇంకా లేదు టు బి ఇంప్లిమెంటెడ్ కానీ దీని మీద కూడా అవేర్నెస్ క్రియేట్ చేసిన తర్వాతనే పెట్టాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇంకా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తున్నాం మీరే ఆలోచించండి రెండు వేల ఇరవై రెండులో మూడు వేల నలభై రెండు మంది చనిపోయారు అధ్యక్ష కేవలం హెల్మెట్ లేని కారణంగా రెండు వేల ఇరవై మూడులో మూడు వేల నూట ఎనిమిది మంది చనిపోయారు రెండు వేల ఇరవై నాలుగులో మూడు వేల నాలుగు వందల మంది చనిపోయారు అధ్యక్ష అంటే ఒక హెల్మెట్ లేని కారణంగా చనిపోయిన వాళ్ళ సంఖ్య చూస్తున్నాం అదేవిధంగా ఇంజూరియస్ పర్సన్స్ చూస్తే డబల్ ట్రిపుల్ ఉన్నారు అధ్యక్ష ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి నేనేమంటానంటే అధ్యక్ష పోలీస్ పోలీస్ కి డ్యూటీ నిజంగా మీరు అన్నట్టు తాళం తీసుకుంటారు జేవులో పెట్టుకుంటారు పక్కకి వెళ్ళమంటారు మనమే వెళ్తుంటాం రోడ్డు మీద ఎవరినో చూస్తాం వాడు కొత్తగా బండి కొనుక్కుంటాడు ఇలా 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 వెళ్తుంటాడు అధ్యక్ష వాడు చనిపోవడమే కాకుండా ఎవరిని మంతమందిని చంపేస్తాడో భయపడతాం ఎక్కడికి వెళ్ళి భయపడతాం అంటే ఒక తల్లి ఒక తల్లికి సంబంధించిన కడుపు కోత నాకు ఇప్పటికీ అర్థం కాదు అధ్యక్ష యావరేజ్ అని చూసుకుంటే లక్ష రూపాయలు బండి బండి యావరేజ్ అని చూసుకుంటే లక్ష రూపాయల బండి కొనుక్కునే వాళ్ళు మూడు వందల రూపాయలు పెట్టి హెల్మెట్ పెట్టుకోవడానికి ఏంటి అధ్యక్ష నేనేమంటానంటే తప్పు అని మాట్లాడిన మూడు వందల రూపాయలు పెట్టి హెల్మెట్ ఈ రోజు గవర్నమెంట్ పెట్టుకుంటుందంటే ఆ పోలీసుని కూడా మీరు అర్థం చేసుకోండి తాళం తీసుకున్నాడు రూట్ గా బిహేవ్ చేస్తాడు రూట్ గా బిహేవ్ చేయడం కాదు టార్గెట్లు ఈ గవర్నమెంట్ లేదు మీకు నేను కంఠాబంగా చెప్పగలను రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కి సంబంధించి టార్గెట్లు లేవు ఎందుకు లేవో కూడా మీకు చెప్తాను ఈ రోజు లాస్ట్ టైం అధ్యక్ష ఒకసారి మీకు దీని గురించి చెప్పాలి అధ్యక్ష అంటే అమ్మాయిలు కాబట్టి నేను ఫోటో బయట పెట్టలేకపోతున్నాను మొన్న రీసెంట్ గా కృష్ణా బ్యారేజ్ మీద నేను చూసిన సంఘటన ఇది నేను చూసిన సంఘటన అధ్యక్ష ఒక స్కూటీ మీద నలుగురు ఆడపిల్లలు వెళ్ళిపోతున్నారు జామ్ అను అంటే అమ్మాయిలు వెళ్ళిపోవడం ఎంపవర్మెంట్ పర్వాలేదు బానే ఉంది కానీ నలుగురు వెళ్ళడం యాక్సిడెంట్ జరిగితే అబ్బాయిలు ట్రిపుల్ డబ్బులు అంటే మీరు కదా అమ్మాయిలు ట్రిపుల్ అలా కాదు అధ్యక్ష సాధారణంగా అబ్బాయిల్లో ఉన్న పర్సెప్షన్ ఎలా ఉంటదంటే అమ్మాయిలు ట్రిపుల్ వెళ్ళిపోయినా పోలీసులు ఏమన్నారు అమ్మాయిలు హెల్మెట్ పెట్టుకోపోయినా ఏమనరు ఇలా మాట్లాడతారు కానీ అమ్మాయిలు నలుగురు వెళ్ళిపోతున్నారు అంటే జస్ట్ ఎందుకంటే అదే అమ్మాయిలు ఎందుకు తీసుకొచ్చాననుకుంటే నేను చూశాను అధ్యక్ష దాని సంఘటన అంటే ఈ రకంగా మనం హెల్మెట్ లేకుండా వాళ్ళు చేయటం ఒకసారి ఎంతో నాకు బండి కొనున్నాను నా అమ్మ బండి కొను బండి కొను బండి కొను ఈ రోజుల్లో తల్లిదండ్రులు బండి కొనాలంటే భయపడుతున్నారు మళ్ళా మళ్ళా పిల్లడు మంచిగా వస్తాడా అని భయం ఎంతమంది పిల్లలు అధ్యక్ష లైసెన్స్ లేని వాళ్ళు కూడా ఈరోజు టూ వీలర్ నడుపుతున్నారు లైసెన్స్ లేని వాడు కారు నడిపి యాక్సిడెంట్ చేస్తే ఇన్సూరెన్స్ కూడా చనిపోయిన రావట్లేదు అధ్యక్ష ఇక్కడే మన ఎమ్మెల్సీ గారు ఒక ఆయన చనిపోయారు మన షాబ్జీ గారు షాబ్జీ గారు ఆయనకి ఈ రోజు ఇన్సూరెన్స్ రాకపోవడానికి కారణం ఏంటంటే ఒక మైనర్ డ్రైవింగ్ యాక్సిడెంట్ ఆయన చనిపోయాడు అందువల్ల ఈ రోజుకి కూడా ఇన్సూరెన్స్ రాలేదు అధ్యక్ష దీనికి సంబంధించి అధ్యక్ష లాస్ట్ ఇంకొక చలనాల గురించి కూడా అడిగారు అధ్యక్ష ఆయనకి ఇన్సూరెన్స్ చనిపోయిన అతనికి రాలేదు ఇన్సూరెన్స్ బికాస్ ఆఫ్ ఏమంటానంటే అధ్యక్ష ఇక్కడ మనకి ఒక అవినాష్ రెడ్డి అవినాష్ కొమ్మారెడ్డి అవినాష్ ఆయన లాస్ట్ ఈ ఈ చలనాకు సంబంధించి అధ్యక్ష డేటా ఇవాల్ సొల్యూషన్ ఓపీసీ ప్రైవేట్ లిమిటెడ్ అని ఒక యాప్ ఒక సొల్యూషన్స్ లోని ఒక యాప్ పెట్టి చలనాస్ అన్ని కూడా కలెక్ట్ చేశాడు అధ్యక్ష అతగాడు సుమారుగా వంద కోట్ల రూపాయలు పైన వసూలు చేసి దగ్గర దగ్గర యాభై కోట్ల రూపాయలు అతని సొంతానికి వాడుకొని గవర్నమెంట్ కి కట్టకుండా యాభై కోట్ల రూపాయలు అతని మీద కేసు కూడా ఫైల్ అయింది కేసు ఆల్రెడీ ఇప్పుడు నడుస్తుంది కేసు కూడా నడుస్తుంది ఒక పది కోట్ల రూపాయలు ఏదో రిఫండ్ చేశాడని చెప్పి మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్పున్నారు అధ్యక్ష ఇంకా డబ్బులు కట్టాల్సింది అతని మీద లీగల్ గా యాక్షన్ తీసుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది అధ్యక్ష దాని తర్వాత అధ్యక్ష నేషనల్ ఇన్ఫర్మేటిక్ సెంటర్ అని చెప్పి ఎన్ఐసి ఇది సెంట్రల్ గవర్నమెంట్ చలానా సిస్టమ్ ఇది నేను ఎందుకు ఎందుకిందా క్లియర్ గా చెప్తున్నానంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇది దేర్ ఈస్ నో టార్గెట్ టు స్టేట్ గవర్నమెంట్ పార్ట్ లో కట్టించుకోకపో విషయం ఏంటంటే సార్ ఒకసారి సార్ మీరు అలా అంటే అలా సార్ భయం ఉండాలి సార్ మళ్ళీ పంపించండి పంపిస్తున్నారు కదా అలాగే టూ వీలర్స్ కూడా పంపించండి మాక్సిమం అలాగే జరుగుతున్నాయి సార్ కొంతమంది ఆపితే ఆగుతారా సార్ సిగ్నల్ బు పారిపోతుంటారు ఆ సిగ్నల్ మళ్ళా మేమేమో అవుట్ చేసుకున్న నెంబర్ అవుట్ చేసుకున్న ఆ నెంబర్కి డైరెక్ట్గా ఈ చాలా రూపంలో డబ్బులు పంపించే డబ్బులు ఫైన్ చేసే పరిస్థితులు కూడా ఉన్నాయి అధ్యక్ష వాళ్ళు ఎన్ఐసి వాళ్ళు ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ కి ఇచ్చేది కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కి వాళ్ళు తీసుకున్న చలనాలు ఇస్తారు అంతకు మించి ఇక్కడ రాష్ట్ర గవర్నమెంట్కి ఎటువంటి చలనాలకు సంబంధించి లేదు అధ్యక్ష నేనేమంటానండి అధ్యక్ష ఇప్పుడు ఎన్ని ప్రికాషన్స్ తీసుకున్నా మనం ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకున్నా ఇంటి మనం ప్రజాప్రతినిధులుగా ఉన్న మనం కానీ తల్లిదండ్రులు కానీ వీళ్ళందరూ కూడా కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేసి యాక్సిడెంట్ ని తగ్గించే ప్రయత్నం కూడా చేయాల్సిన బాధ్యత కూడా ఉంది అధ్యక్ష నేను ఒకటే కోరుకుంటున్నాను ఈ రోజు వెయ్యి రూపాయలు ప్రాణం కన్నా ఎక్కువ కాదు అలాగనే వెయ్యి రూపాయలు వేసి ప్రజల మీద భారం వేయాలన్న పద్ధతి కూడా గవర్నమెంట్కి లేదు కాకపోతే కనీసం ఒక భయం క్రియేట్ చేయడానికి కనీసం ఒక బాధ్యత క్రియేట్ చేయడానికి ఆ ఒక్క విషయంలోనే గవర్నమెంట్ కూడా తీసుకుంటుంది ఇందులో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదో రూట్ గా బిహేవ్ చేస్తున్నారు లేకపోతే వన్ ఆర్ టూ మెంబర్స్ ఉండొచ్చు రూట్ గా బిహేవ్ చేసేవాళ్ళు కానీ మీరు కూడా నేను డిపార్ట్మెంట్ తరపున అభ్యర్థించేది ఏంటంటే డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా తప్పుగా అనుకోకండి ఎందుకంటే డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎవరికి కూడా వాళ్ళ చుట్టము కాదు వాళ్ళు ఎవరో కక్ష కూడా కాదు కేవలం వాళ్ళ ప్రాణాలు కాపాడే ప్రక్రియలో వాళ్ళు కనుక రూల్స్ కి వ్యతిరేకంగా వెళ్తే వాళ్ళ ఆపే ప్రయత్నమే మేము కూడా మీరు చెప్పిన సూచనల్ని మా డిపార్ట్మెంట్ వాళ్ళకి అందించి మరి అంత రూట్ గా బిహేవ్ చేయకుండా ఉండే చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటామని సభాముఖంగా తెలియజేసుకున్నాను అధ్యక్ష గారు కూర్చోండి నెక్స్ట్ మీ క్వశ్చన్ ఉంది కూర్చోండి అరే ఇది మంచి ప్రాక్టీస్ కాదు